గనులకు సంబంధించినటువంటి పిట్ సెక్రటరీలు, ఏరియా కార్యదర్శులు, నా ముందు ఉన్నటువంటి ఉద్యోగులు, టెక్నీషియన్స్, సూపర్వైజర్లు, మీ అందరికీ సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ తరఫున ధన్యవాదాలు. సరే, ఇప్పటికే శ్రీరాంపూర్ ఏరియాలో జరిగినటువంటి ఏఐటిసి యూనియన్ గుర్తింపు సంఘంగా ఎన్నికైన తర్వాత కొన్ని మాత్రమే సంక్షిప్తంగా, టైం లేకపోవడం వల్ల మా బ్రాంచ్ కార్యదర్శి గారు చెప్పారు. ఇంకా చాలా విషయాలు చెప్పేటివి ఉన్నాయి. సరే, దాని జోలికి నేను పోను. సరే, సీతారామయ్య గారు గత నెలలో 28 తారీఖున స్ట్రక్చరల్ సమావేశంలో పెట్టినటువంటి 10-12 డిమాండ్ల పైన పూర్తిగా వారు వివరిస్తారు. వారి అనుమతితోటి నేను ఒక విషయాన్ని డైరెక్టర్ స్థాయిలో మాట్లాడడం అనేది జరిగింది. సింగరేణి ఉద్యోగులు అండర్గ్రౌండ్లో పనిచేస్తున్నటువంటి వాళ్లకు ఇన్సెంటివ్ అనేటువంటిది రావడం లేదు. అది వచ్చినా చాలా తక్కువ వస్తూ ఉంది. ఈ ప్లాన్ అనేటువంటిది 10 సంవత్సరాల క్రితం వేజ్ ఇన్సెంటివ్ ప్లాన్ 2015లో తయారు చేశారు. అది చాలా తక్కువ డబ్బుతోటి ఉన్నది, అది వస్తలేదు. దాన్ని రివైజ్ చేయండి, గణనీయంగా పెంచండి అని చెప్పేసి డిమాండ్ పెట్టడం జరిగింది. దాన్ని డైరెక్టర్ల స్థాయికి తీసుకుపోవడం అనేటువంటి జరిగింది. ఒకసారి మనం గమనిస్తే చాలా తక్కువగా వస్తూ ఉన్నది 10 సంవత్సరాల క్రితం. కారణం ఏమంటే, ఆనాడు సింగరేణి మేనేజ్మెంట్ మనకిచ్చినటువంటి డబ్బులు కరెక్టే, కానీ సింగరేణి గని కార్మికుల జీతభత్యాలు గణనీయంగా పెరిగినటువంటి నేపథ్యంలో మనం ఈరోజు ఆందోళనకరంగా ఉన్నాం. గణనీయంగా పెరిగినా గణనీయంగా కూడా ఇన్కమ్ ట్యాక్స్ పడి చాలా బాధలో ఉన్నప్పటికీ జీతభత్యాలు అయితే గణనీయంగా పెరిగిన మాట వాస్తవం. కాబట్టి ఇవాళ సీనియర్ ఉద్యోగులకు 1,00,000, 1,20,000, 1,30,000 రూపాయల జీతం కూడా వస్తున్నది సార్. మీరు 10 సంవత్సరాల క్రితం ఇచ్చినటువంటి డబ్బులు చాలా తక్కువగా ఉన్నాయి. వేజ్ బోర్డులు, రెండు వేజ్ బోర్డులు వచ్చినాయి. 1/7/2016న 10వ వేజ్ బోర్డు, 1/7/2021న 11వ వేజ్ బోర్డు వచ్చి జీతభత్యాలు గణనీయంగా పెరిగినటువంటి నేపథ్యంలో పదుల సంఖ్యలో ఇన్సెంటివ్ అనేది చాలా తక్కువగా ఉందనేటువంటిది తెలియజేయడం జరిగింది. ఒక రెండు షార్ట్లు మీకు నేను చెప్తాను. ఇవాళ కోల్ కట్టర్ అనేటువంటి ఉద్యోగి 10 సంవత్సరాల క్రితం చేసినటువంటి ప్లాన్లో ఇవాళ డెవలప్మెంట్లో కనుక మనం గమనిస్తే ఇవాళ first fortnight, second fortnight coal కట్టర్ల gang ఉంటుంది. దానిలో 1 నుంచి 15 ఒక నెల, ఒకటి 16 నుంచి 31 వరకు ఒకటి. దానిలో first fortnight, second ఫోర్ట్నైట్లో ప్రతి డ్రిల్ షిఫ్ట్కి 45 టన్నుల బొగ్గు కనుక తీసినట్లయితే వాళ్ళ పర్ మస్టర్కు 35 రూపాయలు ఉన్నాయి సార్. ఈ 35 రూపాయలు అనేది చాలా తక్కువ. దీనిని 100% కంటే పైన పెంచాలని చెప్పేసి మేము అడిగాం, డిమాండ్ చేశాం. వాళ్ళు కూడా తప్పకుండా ఆలోచిస్తామని కంపెనీ అన్నది. ఇకపోతే ఎస్డిఎల్ ఆపరేటర్లు ఏదేని గనిలో ఆ నిర్దేశిత లక్ష్య, నిర్దేశిత టన్నేజ్ ప్రతి ఎస్డిఎల్కి ఐఈడి ఇంజనీర్లు వచ్చి మన ఒక్కొక్క గనికి ఒక్కొక్క జియోలాజికల్ కండిషన్ ప్రకారం కొంత టన్నేజ్ డిసైడ్ చేస్తారు. ఆ టన్నేజ్లో 50% కనుక మన టార్గెట్ రీచ్ అయితే ప్రతి ఎస్డిఎల్ ఆపరేటర్కి, ఉదాహరణకి ఇవాళ 50% కనుక ఎస్డిఎల్ ఆపరేటర్ టన్నేజ్ కనుక వస్తే ఇవాళ 25 రూపాయలు మాత్రమే ఇవాళ స్టార్టింగ్ ఉంది. 25 రూపాయలు అనేది చాలా తక్కువగా అమౌంట్. దీన్ని 2 టైమ్స్, 3 టైమ్స్ పెంచాలని చెప్పి చెప్పడం అనేటువంటి జరిగింది. పాజిటివ్గా స్పందించింది. ఎస్డిఎల్ ఆపరేటర్కు సంబంధించినటువంటి డబ్బుల పైననే ఆధారపడి 90% ఆఫ్ the ఉద్యోగులు ఇవాళ డైలీ రేటెడ్ కావచ్చు, మంత్లీ రేటెడ్ కావచ్చు, సూపర్వైజర్లు కావచ్చు, వాళ్ళందరికీ సంబంధించిన డబ్బులు ఎస్డిఎల్ ఆపరేటర్కు సంబంధించిన డబ్బుల పైననే ఆధారపడి ఉన్నటువంటి నేపథ్యంలో దీన్ని గణనీయంగా మీరు పెంచండి అని చెప్పేసి చెప్పడం అనేటువంటి జరిగింది. ఏదైతే 90% ఆఫ్ the employees ఈ రోజు అండర్ గ్రౌండ్ లో ఇన్సెంటివ్ రాకుండా ఉంది, దానికి వన్ ఓఎంఎస్ అనేటువంటిది అవరోధంగా ఉంది. అండర్ గ్రౌండ్ గనులలో ఇవాళ సర్వుడా పనులు రకరకాల కాన్సెప్ట్ తోటి ఉద్యోగులకు వన్ ఓఎంఎస్ రావడం లేదు. తద్వారా ఇవాళ అండర్ గ్రౌండ్ ఉద్యోగులకు ఇన్సెంటివ్ వస్తలేదు సార్. అన్ని వర్గాల ఉద్యోగులకు అనుకూలంగా వచ్చే విధంగా ఇన్సెంటివ్ ప్లాన్ కొత్తది తయారు చేయండి అని చెప్పి చెప్పడం అనేటువంటి జరిగింది. మేనేజ్మెంట్ కూడా చాలా పాజిటివ్గా స్పందించి మంచి వివరణ ఇచ్చారని చెప్పేసి వాళ్ళని దీని కొత్త ఇన్సెంటివ్ ప్లాన్ కూడా మన బొగ్గు గని కార్మికులకు ఆమోదయోగ్యంగా మేనేజ్మెంట్ కమిటీ వేస్తా ఉన్నారు. దానిలో మన యూనియన్ కూడా సంప్రదించి ఈ ప్లాన్ తయారు చేసేటువంటి బాధ్యత మేనేజ్మెంట్ తీసుకున్నది. మన డిమాండ్ మేరకు భవిష్యత్తులో కొత్త ఇన్సెంటివ్ ప్లాన్ బొగ్గు గని అండర్ గ్రౌండ్ కార్మికులకు వస్తుంది అనేటువంటిది నేను తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలతో ముగిస్తున్నాను.